ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయి, గ్రహాలు వీరికి ఏమి చెబుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఈరోజు మీకోసం సిద్ధం చేసిన ఈ వీడియో సాధారణ రాశి ఫలాల వీడియో కాదు. దీనిలో మీరు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మీ జీవితంలో చోటు చేసుకునే శక్తివంతమైన మార్పులు, అవకాశాలు, గ్రహాల అనుగ్రహం, మీ ఫలితాల్లో వచ్చే మార్పులు మరియు మీరు ఏ దిశగా కదలాలి అనే పూర్తి పథక రచనను పొందుపరిచాం. ఈ మూడు రోజులు మకర రాశి వారికి కొత్త అధ్యాయము, కొత్త స్వప్నాలు, కొత్త విజయాలు, కొత్త మార్పులు, కొత్త దారులు తెరిచే కాలమని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఒక్క సెకండ్ కూడా మిస్ అయితే మీకు కీలకమైన విషయం మిస్ అయిపోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మూడు రోజుల్లో గ్రహాలకు ఒక ప్రత్యేక అమరిక ఉంటుంది. శనిగ్రహం మకర రాశి వారికి స్వగ్రహం. శనిగ్రహం మీ ధైర్యము, పట్టుదల, శ్రమ, స్థిరత్వాన్ని పెంచుతుంది. గురుడు మీకు కొత్త అవకాశాలు, జ్ఞానాన్ని మార్గనిర్దేశం చేస్తుంది. రాహువు మీ జీవితంలో హఠాత్ మార్పులు కాదు, కానీ ప్రగతి దిశలో కదిలించే శక్తిని అందిస్తుంది. ఈ మూడు గ్రహాలు ఒకేసారి మీకు అనుకూలంగా నిలబడటం చాలా అరుదు. ఇది జరుగుతున్నందున మీ జీవితంలో వచ్చే మూడు రోజులు చాలా అత్యుత్తమము. ఈ రోజులను వదిలివేసే వాళ్ళల్లో మీరు ఉండరాదు. ఎందుకంటే ఈ వీడియోను మీరు చూస్తున్నారంటే మీ జీవితంలో ఎదగాలన్న కోరిక బలంగా ఉందని అర్థం. పద్దెనిమిదవ తేదీ విషయానికి వస్తే ఈరోజు మీ దృక్పథం చాలా స్పష్టంగా ఉంటుంది. మీరు ఏం కోరుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఏ దిశలో అడుగు పెట్టాలి అన్నీ ఒకే దారిలో నిలబడతాయి. కెరీర్ పరంగా పనిలో మీ నిర్ణయాన్ని అందరూ అంగీకరిస్తారు. మీ మాటకు బరువు పెరుగుతుంది. కొత్త అవకాశాలు తట్టి వస్తాయి. మీరు చేస్తున్న ప్రాజెక్టులో కీలక పురోగతి ఉంటుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ విషయానికి వస్తే డబ్బు నిల్వలు పెరుగుతాయి. అనుకున్నంత త్వరగా డబ్బులు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ప్రేమ మరియు వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే మీరు చెప్పే మాటతో ఒకరి హృదయం గెలుస్తారు. మీ భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. కుటుంబ పరంగా పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో చిన్న సంతోషం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే మీలో శక్తి, ఉత్సాహము పెరుగుతుంది. ఇక పంతొమ్మిదవ తేదీ విషయానికి వస్తే ఈరోజు మీరు చెప్పిన మాట, చేసిన పని, ఇచ్చిన ఐడియా అన్నీ ప్రత్యేకంగా కనిపిస్తాయి.
కెరీర్ పరంగా చూస్తే మీ ప్రతిభను అవసరమైన చోట ఉపయోగిస్తారు. ఉన్నత అధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. ముఖ్యమైన మీటింగులో కాంతివంతమైన ప్రదర్శనను కనబరుస్తారు. ఫైనాన్స్ విషయానికి వస్తే కొత్త ఆదాయ మార్గాలు అందుబాటులోకి వస్తాయి. వ్యాపారులకు ఈరోజు అదృష్ట దినంగా పరిగణించాలి. పెట్టుబడుల విలువ పెరుగుతుంది. ప్రేమ మరియు వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే పాత అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమలో కొత్త ప్రకాశవంతం మొదలవుతుంది. కుటుంబం విషయానికి వస్తే ఇంట్లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. మీ సలహా ఇంట్లో అందరూ తీసుకుంటారు. ఆరోగ్య విషయానికి వస్తే శరీరానికి మంచి శక్తి ఉంటుంది. మానసికంగా రిలాక్స్ అనిపిస్తుంది. ఈరోజు మీరు చేసిన పని త్వరలో భారీ విజయానికి దారితీస్తుంది. ఇక ఇరవైవ తేదీ విషయానికి వస్తే ఈరోజు మకర రాశి వారికి అత్యంత శుభప్రదమని చెప్పాలి. ఈరోజు గ్రహాలు మీ పక్షాన నిలుస్తాయి. కెరీర్ పరంగా చూస్తే ముఖ్యమైన నిర్ణయం తీసుకునే రోజుగా చెప్పాలి. మీ పనికి గౌరవం, గుర్తింపు లభిస్తుంది. ఇంటర్వ్యూలకు సరైన సమయముగా ఈ రోజును పరిగణించాలి. ఫైనాన్స్ విషయానికి వస్తే డబ్బు సంబంధిత విషయాల్లో అద్భుత ఫలితం ఉంటుంది. అప్పులు తగ్గుతాయి. ఆస్తి, వాహనాల విషయాల్లో శుభప్రదమని చెప్పాలి. ప్రేమ మరియు వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే మీ బంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్నవారికి మంచి పరిచయం లభిస్తుంది. కుటుంబ జీవిత విషయానికి వస్తే ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఆనందం పెరుగుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ మూడు రోజుల్లో పాటించాల్సిన శుభ సూచనల విషయానికి వస్తే ఉదయాన్నే నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఒక పేపర్లో మీ లక్ష్యాన్ని రాసి పెట్టుకోండి. నెగిటివ్ ఆలోచనలను దూరం పెట్టండి. శుభకార్యాలు మొదలు పెట్టండి. మకర రాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి. ఈ మూడు రోజుల్లో మీరు చేసిన పనులు, తీసుకునే నిర్ణయాలు, చూపించే ప్రతిభ మీ భవిష్యత్తును కొత్త దిశలో నడిపిస్తాయి. గ్రహాలు మీ వైపు ఉన్నాయి. అవకాశాలు మీరు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. నమ్మకం మీలో ఉంది. విజయం మీ ముందే ఉంది. మీరు ముందడుగు వేసిన వెంటనే జీవితం మీకు శుభ సందేశం అందిస్తుంది. రాశి ఫలం మీ దారిని చూపుతుంది, కానీ దాన్ని నడిపేది మాత్రం మీరే. మకర రాశివారు సాధారణంగా మాటల్లో కొంచెము తక్కువ, కానీ పనుల్లో చాలా ఎక్కువ. ఈ మూడు రోజులు మీలో దాగి ఉన్న ఆ శక్తిని పూర్తిగా బయటకు తెచ్చేలా ఉన్నాయి. ఇప్పుడు ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మరింత లోతుగా ఏం జరుగుతుందో, మీరు ఎలాంటి మార్పులను అనుభవించబోతున్నారో, ఏ విధంగా ఈ రోజులను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలో వివరంగా చూద్దాం. ఈ మూడు రోజుల్లో మీలో ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేస్తుంది. మీరు భావించని విధంగా మనసు క్లియర్ అవుతుంది.
చాలా కాలంగా నిలిచిపోయినా లేదా మానసికంగా మీరు భారంగా ఉన్న ఆలోచనలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు పనిచేసే విధానం మరింత పర్ఫెక్టుగా ఉంటుంది. ప్లానింగ్ బలపడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. చిన్న విషయాల వలన దారి తప్పరు. ఈ మూడు రోజుల్లో మీలో ఉన్న లీడర్షిప్ ఎనర్జీ గరిష్ట స్థాయికి చేరుతుంది. మీ కెరీర్ కీలక దశలోకి అడుగుపెడుతుంది. సాధారణంగా మకర రాశి వారు పనిచేసేది నిశ్శబ్దంగా, కానీ ఫలితం మాత్రం పెద్దదిగా ఉంటుంది. ఈ మూడు రోజులు మీరు చూపించే కృషి మీ సహచరులు మరియు ఉన్నతాధికారుల దృష్టిలో మీ స్థాయిని పెంచుతుంది. పద్దెనిమిదవ తేదీ ఈరోజు మీరు ఏ పని చేసినా అది భవిష్యత్తులో పెద్ద మార్పుకు పునాది వేస్తుంది. మీరు మాట తక్కువ మాట్లాడినా మీ పని మీకోసం మాట్లాడుతుంది. పంతొమ్మిదవ తేదీ మీరు చేసిన ప్లాన్లు అమలులో పెట్టడానికి అద్భుతమైన రోజని చెప్పాలి. ఈరోజు మీరు ఇచ్చే ఒక ఐడియా మీ టీం మొత్తానికి మార్గాన్ని చూపుతుంది. ఇరవైవ తేదీ మీ కృషికి ఫలితం కనిపించే రోజుగా చెప్పాలి. మీరు చేసిన పనికి మీరు ఆశించే గుర్తింపు పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా మేనేజ్మెంట్ రంగం, బిజినెస్ రంగం మరియు IT మరియు టెక్నికల్ వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ మూడు రోజులు అత్యంత శుభప్రదం. మీ ఆర్థిక పరిస్థితి ఈ మూడు రోజుల్లో వేగంగా మెరుగుపడుతుంది. మీ డబ్బు నిల్వల పట్ల విశ్వాసం పెరుగుతుంది. ఖర్చుపై నియంత్రణ వస్తుంది. మీరు వెచ్చించిన డబ్బుకు విలువ వస్తుంది. అర్ధాంతరంగా ఆగిపోయిన డబ్బు సంబంధిత విషయాల్లో పురోగతి ఉంటుంది. పాత బాకీల నుంచి విముక్తి లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడం మొదలవుతాయి. ఫైనాన్స్ రంగంలో ఊహించని స్థిరత్వం పొందటం మకర రాశి వారికి ఈ కాలంలో కామన్గా చెప్పాలి. మకర రాశి వారు ప్రేమలో చాలా సీరియస్గా ఉంటారు. ఒకసారి బంధం ఇస్తే అది జీవితాంతం ఉంటుంది. ఈ మూడు రోజుల్లో ప్రేమలో స్పష్టత, విశ్వాసం, నిజాయితీ, అనుబంధం బలపడతాయి. సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది. ఈ పరిచయం సాధారణంగా సడన్గా కాదు, మీరు చేసిన పనిలో లేదా మీ లక్ష్యం వెంబడి ముందుకు సాగుతున్నప్పుడు వస్తుంది. భార్యాభర్తలకు పాత అపోహలు తొలగే రోజుగా చెప్పాలి. మీ బంధంలో కొత్త వెలుగు వస్తుంది. ఒకరి మీద ఒకరికి గౌరవం పెరుగుతుంది. కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో ఈ మూడు రోజుల్లో శుభకార్యాల ఆలోచనలు వస్తాయి. పెద్దల ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబం నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో మీరు చెప్పిన నిర్ణయానికి అందరూ ఒప్పుకునే అవకాశం ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీ ధైర్యం, మీ స్థిరత్వం, మీలోని నిశ్శబ్ద శక్తి all rise to the peak అనే విధంగా ఉంటుంది. మీరు అనుకునే ప్రతి పని మీ చేతిలో సులభమవుతుంది. ఎందుకంటే గ్రహాలు పూర్తిగా మీ వైపు ఉన్నాయి. మీలోని నిర్ణయాలు స్పష్టంగా రూపుదిద్దుకుంటున్నాయి. మీ దృష్టి, మీ కృషి, మీ పట్టుదల బలపడుతున్నాయి. ఇది ఒకసారి వచ్చే అరుదైన శుభ సమయంగా చెప్పాలి. ఈ మూడు రోజుల్లో మీరు కొన్ని శుభ మార్గదర్శకాలు పాటించవలసి ఉంటుంది. మీరు అదృష్టాన్ని మరింత బలంగా చేసుకోవడానికి ఉదయాన్నే రెండు నిమిషాలు శ్వాసాభ్యాసం చేయండి. నల్ల రంగు దుస్తులు ధరించండి. మీ పని, మీ లక్ష్యం పట్ల నమ్మకం ఉంచండి. ఒక చిన్న మంచి పని చేయండి. ఈ చిన్న చిన్న చర్యలు కూడా మీ రాశి ఫలాన్ని మరింత శుభంగా మార్చేస్తాయి. మకర రాశి మిత్రులకు ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు మీరు ఎదగడానికి, మారడానికి, ముందుకు సాగడానికి, మీ విలువను ప్రపంచానికి చూపించడానికి వచ్చిన అరుదైన అవకాశాలు. మీరు పడే ప్రతి చెమట బొట్టుకు ఈ మూడు రోజుల్లో ఫలితం లభిస్తుంది. మీరు అడ్డంకులు తొలగిస్తారు. మీపై నమ్మకం మరింత బలంగా ఉంటుంది. మీ ముందు దారి వెలుగుతుంది. జీవితంలో మార్పు ఒక్కసారిగా రాదు, కానీ సరైన సమయంలో తీసుకున్న ఒక్క నిర్ణయం జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ మూడు రోజులు అదే నిర్ణయాలకు ఉత్తమ సమయంగా చెప్పాలి. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.